హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం 5వ అధ్యాయం 5వ రోజు పారాయణము. వనభోజన మహిమ వలన కిరాత మూషికములు మోక్షమును పొందుట అనేటువంటి విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. వశిష్ఠుడు చెబుతూ ఉన్నాడు, జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరమున శివాలయమునందు గాని విష్ణువాలయమునందు గాని భగవద్గీత పారాయణము తప్పక చేయవలేను. అట్లా చేసినటువంటి వారు సర్వ పాపాల నుండి కూడా నిష్కృతి పొందిన వారై అంత్యమున విష్ణులోకానికి చేరుకుంటారు అని చెప్తున్నాడు. కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించినటువంటి వారు వైకుంఠానికి కైలాసానికి వెళ్తారు. భగవద్గీత కొంతవరకు పఠించినా వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. కడకు ఆ భగవద్గీతలో శ్లోకములలో ఒక్కటైనా సరే, ఒక పదమైనా సరే కంఠస్థముల నుంచి పఠించిన యెడల విష్ణువు యొక్క సాన్నిధ్యము దొరుకుతుంది అని వశిష్ఠుడు చెప్పారు. కార్తీక మాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్నటువంటి ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భోజనం చేయవలేను. అంటే విష్ణువు యొక్క పూజ చేసి వనభోజనం చేయవలేను అని చెప్పారు. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో కూడా సత్కరించి నమస్కరించవలేను. వీలుని బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపము, పురాణ పఠనము కూడా చేయవలేను. ఈ యొక్క విధంగా చేసినటువంటి ఎడల ఒక బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి మంచి రూపం వచ్చింది అని కూడా చెప్పారు. ఆ ఇతిహాసాన్ని జనక మహారాజుకు వశిష్ఠుడు చెబుతూ ఉన్నారు. కిరాతక మూషికములు మోక్షమును ఎలా పొందాయి అనేటువంటి దాన్ని చెబుతూ, రాజా, కావేరీ నదీ తీరములో ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. అతను ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడి పేరు శివశర్మ. చిన్నతనం నుంచి భయభక్తులు లేక గారాబంగా పెరిగినటువంటి కారణం చేత నీచమైనటువంటి సహవాసాలు కలిగి దురాచారపరుడై ఉండేటువంటి వాడు. అతన్ని ఒకనాడు తండ్రి పిలిచి, శివశర్మ, నీ యొక్క దురాచారాలనేవి అంతు లేకుండా ఉన్నాయి. నీ గురించి నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటూ ఉన్నారు. అంతేకాదు, నేను బయట తిరుగుతూ ఉంటే నన్ను అందరూ కూడా నిలదీసి నీ కొడుకు ఏమిటి పరిస్థితి అనేసి అడుగుతూ ఉన్నారు. నేను తలెత్తుకుని తిరగలేకపోతూ ఉన్నాను. కాబట్టి నీవు కొంత ఈ వచ్చేటువంటి కార్తీక మాసములో నదిలో స్నానాలు చేసి శివకేశవులకు పూజ చేసి సాయంకాల సమయంలో దీపారాధనలు ఇవన్నీ కూడా చేస్తే నీ పాపాలన్నీ కూడా పోయి నీకు సద్బుద్ధి కలుగుతుంది. అట్లా చేయి అని ఆ తండ్రి కుమారుడైనటువంటి శివశర్మకు చెప్పినాడు. అయితే కుమారుడు అన్నాడు, తండ్రి, స్నానం చేయడం వల్ల ప్రయోజనమేమి? ఒంటికున్నటువంటి మురికి మాత్రం పోతుంది, అంత మాత్రం చేత భగవంతుడేమన్నా కరుణిస్తాడా, కనిపిస్తాడా? దేవాలయంలో దీపం వెలిగిస్తే లాభమేమి? ఆ దీపాలేవో ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో వెలుతురన్న వస్తుంది కదా అని వ్యతిరేకమైనటువంటి పెడసరిగా సమాధానాలు ఇచ్చినాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, నీచుడా, కార్తీక మాస ఫలము అంత చులకనగా చూస్తున్నావు, నీవు వచ్చే జన్మలో అడవిలో ఒక చెట్టు యొక్క తొర్రలో ఎలుకగా పుడతావు అనేసి శపించినాడు. ఆ యొక్క తండ్రి శాపానికి జ్ఞానోదయమై భయపడినటువంటి ఆ యొక్క కుమారుడు తండ్రి యొక్క పాదముల మీద పడి, తండ్రి, అజ్ఞానాంధకారంలో ఏదో మాట్లాడాను, నన్ను క్షమించు అనేసి ఆయన్ను ప్రార్థించినాడు. బడిని, దైవమును, దైవ కార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రభావాన్ని నేను గ్రహించలేకపోయినాను. ఇప్పుడే నాకు పశ్చాత్తాపం కలిగింది. ఈ యొక్క శాప విమోచనాన్ని ఏ విధంగా కలుగుతుందో కూడా దానికి నాకు తగినటువంటి ఉపాయం తెలుపు అని ప్రాధేయపడినాడు. అప్పుడు తండ్రి అంటూ ఉన్నాడు, కుమారుడా, నా శాపము అనుభవించుచు ఒక మూషికమువై ఉండగా నీవెప్పుడు కార్తీక మహాత్మ్యమును వింటావో అప్పుడు నీకు పూర్వదేహ స్థితి కలుగుతుంది అని చెప్పేసి శాప విమోచనం వివరించాడు. వెంటనే శివశర్మ ఒక ఎలుక రూపంగా మారిపోయినాడు. అడవికి పోయి ఒక చెట్టు త్వరలో ఉండసాగినాడు. ఆ అడవి కావేరీ నది తీరమునకు సమీపమున ఉండుట చేత స్నానము కోసం చాలామంది అక్కడ నదికి వెళ్ళేవారు. ఆ ఉన్నటువంటి చెట్టు దగ్గర ఉంటే కాసేపు విశ్రాంతి తీసుకుని కాలక్షేపంగా నాలుగు మాటలు మాట్లాడుకుని నదికి వెళ్ళి స్నానం చేస్తూ ఉండేటువంటి వారు. ఇట్లా కొంతకాలం అయిన తర్వాత ఒకసారి కార్తీక మాసం వచ్చింది. ఆ ఒక విశ్వామిత్ర మహర్షి తన శిష్య సమేతంగా కూడా కావేరీ నదిలో స్నానం కోసమే బయలుదేరినాడు. అట్లా ప్రయాణ బడలిక చేత ఆ యొక్క చెట్టు యొక్క నీడలో విశ్రాంతి తీసుకోవాలా అని ఆ ఎలుక ఉన్నటువంటి ఆ చెట్టు వద్దకు వచ్చి తన శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపిస్తూ ఉండేవాడు. అట్లా వినిపిస్తూ ఉండగా చెట్టు త్వరలో ఉన్నటువంటి ఎలుక అదంతా కూడా విని వీళ్ళ దగ్గర ఏదైనా తినేటువంటి వస్తువు దొరుకుతుందేమో అని బయటికి వచ్చి అంతలోనే ఒక కిరాతకుడు అంటే వేటగాడు వీరు అక్కడ ఉన్నారు, వీరు బాటసారులై ఉంటారు, వీళ్ళ దగ్గర ఏమైనా ధనం ఉంటుంది అనేటువంటి దుర్బుద్ధి చేత వాళ్ళ వద్దకు వచ్చి వాళ్ళందరూ మునీశ్వరులు అనేటువంటి విషయాన్ని గ్రహించి ఆ ఋషులను తాపసులను చూడగానే ఆ వేటగాడికి కూడా మనసు కాస్త కరిగిపోయింది. వారిని నమస్కరించి, మహానుభావులారా, ఎవరు మీరు, ఎందుకు ఇట్లా వచ్చినారు అని అడిగితే అప్పుడు వాళ్ళంటూ ఉన్నారు, మేము కావేరీ నది స్నానం కోసమే ఇక్కడికి వచ్చాము అని విశ్వామిత్రుల వారు చెప్పారు.
కార్తీక పురాణాన్ని కూడా పఠిస్తూ ఉన్నాము, నీవు కూడా ఇక్కడ కూర్చొని సావధానుడివై విను అని కూడా చెప్పారు. అప్పుడు ఆ కిరాతకుడు కార్తీక మహాత్యమును శ్రద్ధగా వింటూ ఉండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా కూడా ఆ వానికి జ్ఞాపకం వచ్చింది. ఈ పురాణ శ్రవణమైన తర్వాత వాళ్ళకి నమస్కారం చేసి తన పల్లెకు పోయినాడు. అట్లనే ఆహారాని కోసమే చెట్టు మొదట దాగి ఉన్నటువంటి ఎలుక కూడా తన యొక్క కార్తీక పురాణమును వినటం చేత తన యొక్క వెనుకటి రూపాన్ని ధరించిందంటే బ్రాహ్మణ రూపాన్ని పొందిందనమాట. మునివర్య ధన్యోస్మి, తమ యొక్క దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుడనై ఉన్నాను అని కూడా ఎంతగానో సంతోషించి చెప్పింది. తన వృత్తాంతంతో కూడా చెప్పి ఆ ఎలుక కూడా ఆ యొక్క శివశర్మ గారి రూపం పొంది తన ఊరికి వెళ్ళిపోయింది. కాబట్టి జనక ఇహపరలోకాలలో సిరి సంపదలు పొందడమే కాకుండా ఈ కార్తీక మాహాత్మ్యం గురించి తెలుసుకున్న వారు పరలోకంలో కూడా మోక్షాన్ని పొందుతారు అనేసి ఆ యొక్క వశిష్ఠుడు జనక మహామునికి చెప్పినటువంటి స్కాంద పురాణాంతర్గతమైనటువంటి కార్తీక మాహాత్మ్యమునందలి 5వ అధ్యాయము 5వ రోజు పారాయణము సమాప్తం. హరి ఓం తత్సత్.
మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగా. మంగళాంగ శృశృంగ వృషభతురంగజిత మాతంగ సంగర రంగ నిర్జిత ధనుజ భవ భయ భంగ ధృత గంగాతరంగా. మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగా.